మన TV6 న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల కాలంలో కేరళ రాష్ట్రంలోని వైనాడు పార్లమెంటు ఉప ఎన్నికల్లో శ్రీమతి ప్రియాంక గాంధీ 4,10,000 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. దీనిపై మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ఇరిగేషన్ డెవలప్మెంట్ చైర్మన్ మువ్వా విజయబాబు స్పందించారు. మహారాష్ట్రలో జరిగిన ఎన్నికలపై మరియు వైనాడు ఎన్నికల ఫలితాలపై మువ్వా విజయబాబు ఏమని వివరణ ఇచ్చారో ఇప్పుడు మనం వారి మాటల్లోనే తెలుసుకుందాం.
రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం భారత్ జోడో యాత్ర. భారత్ జోడో యాత్రలో భాగంగా దేశమంతా ఆయన పర్యటించి ప్రజల యొక్క జీవన స్థితిగతుల్ని అంచనా వేసుకొని ఆయన కూడా ఒక మెచ్యూర్డ్ లీడర్గా ఎదిగి ఈరోజు మొన్న వయనాడులో జరిగినట్టు ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిచారు. రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తే రెండు పార్లమెంటు స్థానాల్లో కూడా ఆయన ఘన విజయం సాధించడం జరిగింది. దానిలో భాగంగా ఒక పార్లమెంట్కి రిజైన్ చేస్తే మరి ప్రియాంక గాంధీ గారిని పోటీ పెడితే వారి కుటుంబం నుంచి మొట్టమొదటిసారిగా గాంధీ కుటుంబం ఈ దేశానికి చేసినటువంటి సేవలను గుర్తించి వయనాడు ప్రజలు, కేరళ ప్రజలు అత్యధిక మెజారిటీతో ప్రియాంక గాంధీ గారిని కూడా పార్లమెంటుకు పంపించడం జరిగింది. ఈరోజు వీరందరూ కూడా అటు సోనియా గాంధీ గారు, ఇటు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ప్రజల యొక్క విశ్వాసాన్ని పొంది ఈరోజు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రజావాణిని గట్టిగా వినిపించేదానికి గాంధీ కుటుంబం నుంచి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఆ ఫ్యామిలీ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం కాబట్టి తప్పకుండా ప్రజల విశ్వాసాన్ని పొంది వాళ్ళు ప్రజల నుంచి వెళ్ళారు కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలకున్న సమస్యలపై అనర్గళంగా మాట్లాడగలిగే శక్తి ప్రియాంక గాంధీ గారికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మహారాష్ట్ర ఎన్నికల్లో నేను కూడా ఒక కాన్స్టిట్యున్సీలో పనిచేయటం జరిగింది. అక్కడ మహారాష్ట్ర ప్రజలు ఏకనాథ్ షిండే గారు తీసుకున్నటువంటి కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ని విశ్వాసంలోకి తీసుకున్నారు. ఈ విజయం బీజేపీ విజయం కాదు, ఏకనాథ్ షిండే గారి విజయం అని కూడా నేను భావిస్తా ఉన్నా.